సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక వార్త ఏంటి అంటే, ఎవరెస్ట్ మసాలా కంపెనీకి సంబంధించినటువంటి పలు ఉత్పత్తులు బ్యాన్ చేశారు అంటూ. అయితే దీనిపైన ఇమీడియట్గా రియాక్ట్ అయింది ఎవరెస్ట్ కంపెనీ. జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని ముందుగా తేల్చి చెప్పింది. కొంత వివరణ అయితే ఇచ్చింది. ప్రపంచంలోని ఏ దేశంలోనూ తమ ఉత్పత్తులను బ్యాన్ చేయలేదు. తమ కంపెనీకి మొత్తం 60 రకాల మసాలా ఉత్పత్తులు ఉండగా ఒకే ఒక్క ఉత్పత్తిని ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలా దాన్ని మాత్రమే రీకాల్ చేస్తామని హాంకాంగ్ అధికారులు ప్రకటించినట్లుగా కంపెనీ వెల్లడించింది. హాంకాంగ్ ప్రకటనను ఫాలో అయిన సింగపూర్ ఫుడ్ సేఫ్టీ సంస్థ కూడా అదే మసాలా ఉత్పత్తిని, అంటే ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలా ఉత్పత్తిని రీకాల్ చేయాలని దిగుమతి సంస్థ ఎస్పీ ముత్తయ్య అండ్ సన్స్కు ఆర్డర్ జారీ చేసిందని పేర్కొంది. తమ కంపెనీ ఉత్పత్తి చేసే అన్ని మసాలా ఉత్పత్తుల్లో నాణ్యతకు, ప్రజారోగ్య భద్రతకు పెద్దపీట ఉంటుందని ఎవరెస్ట్ కంపెనీ స్పష్టం చేసింది. మరోవైపు భారతీయ మసాలా ఉత్పత్తులపై సింగపూర్, హాంకాంగ్లు నిషేధం విధించాయనే వార్తల నడుమ కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. తనిఖీల విషయంలో దేశంలోని అన్ని ప్రముఖ మసాలా కంపెనీల నుంచి శాంపిళ్లను సేకరించాలని చెప్పి ఆదేశించింది. దీనికి సంబంధించిన అధ్యయన నివేదిక 20 రోజుల్లో విడుదలయ్యే అవకాశం కూడా ఉంది.